ఈ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంది. ఉదయాన్నే ఎటువంటి చప్పుళ్ళు వినిపిస్తున్నాయో ఓసారి గమనించండి మీరంతా కూడా. అదండి పరిస్థితి. ఉదయాన్నే నిద్రలేచి వీరంతా కంపల్సరీగా వాకిళ్లను శుభ్రం చేసి పేడ నీళ్లు చల్లి ముగ్గులతో అలంకరిస్తారు. మగవారంతా అలా బోరింగ్ పంపు దగ్గర బోర్ కొట్టి నీళ్లను ఇళ్లలోకి మోస్తారు. ఇది ఎప్పటి నుంచో పల్లె పల్లెటూళ్ళల్లో ఉన్న ఆనవాయితీ. చూసారా, ఆవిడ ఎంత పెద్ద వయసులో ఉన్నారో. అంత పెద్ద ఆవిడ కూడా కాంప్రమైజ్ కాకుండా పేడ నీళ్లు మాత్రమే ఎలా చల్లుతున్నారో చూడండి. ఆవిడ ముగ్గులు కూడా చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెడతారండి. చిన్న ముగ్గులతో ఆవిడ తృప్తి పడరు, పేడ నీళ్లు మాత్రమే చల్లుతారు. చూసారా? ఇదిగో అన్నా చెల్లెళ్ళు, వీరు ఓ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. పల్లెటూళ్ళల్లో ఈ ప్రేమానురాగాలు ఎంతో బావుంటాయండి. ముఖ్యంగా అన్నా చెల్లెళ్ల మధ్య ఈ బంధం, ఈ బంధుత్వం చాలా అవసరం. ముఖ్యంగా ఈ జనరేషన్లో అన్నా చెల్లెళ్ల మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలు కొంచెం కొరబడుతున్నాయనే చెప్పాలి. ఎందుకంటే బిజీ ప్రపంచం. లేచామా, వండుకున్నామా, తిన్నామా, ఆఫీసుకెళ్ళామా, ఇదే సరిపోతోంది. ప్రస్తుత ఈ సిచ్యుయేషన్లో ఇలాంటి అన్నా చెల్లెళ్ల మధ్య ఈ అనురాగ ఆప్యాయతలను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. ఆ అన్నగారు ఈ చెల్లెళ్లకు ఏదో గైడెన్స్ చేస్తున్నారు. ఆ చెల్లెళ్ళు ఎంతో ఆప్యాయంగా వింటున్నారు ఆ అన్నగారు చెప్పేది. ఆయన గైడ్ చేస్తున్న మాటలను ఈ చెల్లెళ్ళు శ్రద్ధగా వింటూ ఉన్నారు చిరునవ్వులతో. ఇలాంటి వారిని ఈ జనరేషన్లో చాలామంది ఆదర్శంగా తీసుకుని వారిని ఫాలో అయినట్లయితే బంధాలు నిలబడతాయి, బంధుత్వాలు బలపడతాయి. ఏమంటారు?
ఇవన్నీ పల్లెటూళ్ళల్లో ఈ రోజుకి కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ సిటీ ప్రపంచంలోనే బిజీ బిజీ అయిపోవడానా ఎవరికి వారైపోయి బంధుత్వాలు కొంచెం.